ఇత కొంచెం మాట్లాడాలి కంగ్రాట్స్ డిడ్ ఇట్ వాళ్ళిద్దరు పెళ్లి కలిసి చేద్దాం అనుకున్నాం చేసేసాం ఇక మనమిద్దరం నటించాల్సిన అవసరం లేదు ఏంటి ఇదంతా నటనన్నా అంతేగా ఇంకా నీకు నా మీద కోపం తగ్గినట్లేదు నీ మీద కోపం లేదు అలా అని ఇష్టం కూడా లేదు నన్ను ఇబ్బంది పెట్టక ఆకాష్ అరే నేనేం చేశాను టైం అవుతుంది నేను వెళ్ళాలి ఎందుకంత తొందర రేపు నా ఎంగేజ్మెంట్ ఇదే నేను నాకు దగ్గర వేసింది ఇది నీకు ఇచ్చేస్తే ఎప్పటికి దూరం అయిపోతాను బయనస్తుంది భూమి బాగా గుర్తు చేశావు నీ గుర్తులన్నీ చెరిపేద్దాం అనుకున్నప్పుడు ఇది నా దగ్గర ఉండకూడదు ఏంటి అసలు ఈ ప్రాబ్లం ఏంటి నీతో మాట్లాడాలి ఒక్క ఫైవ్ మినిట్స్ నాకు ఈతో మాట్లాడడం లేదు నన్ను అంత ప్రేమించగో మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతామండి ఎంతసేపటికి నీ గోల్ ఇదే తప్ప నేను చెప్పేది వినిపించుకోవా చెప్పాల్సినప్పుడు చెప్పలేదు వినాల్సినప్పుడు వినలేదు నువ్వే ప్రేమించేసి నువ్వే ఫీల్ అయ్యి నువ్వే బ్రేకప్ చెప్పి నీ పార్టీకి నువ్వు వెళ్ళిపోతుంటే మరి నా సంగతి ఏంటి నీకు మాత్రమే ఫీలింగ్స్ ఉంటాయా ఏ నాకు ఉండవా ఈ నెల తర్వాత ఇక్కడికి ఎందుకు వచ్చాను ఎందుకు నీ చుట్టే తిరుగుతున్నాను ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచించావా నేను ఇక్కడికి వచ్చింది ప్రాజెక్టుల కోసమో పెళ్లి చూపుల కోసమో కాదు నేను వచ్చింది నీ కోసం నువ్వు నన్ను ప్రేమించావు తెలిసి అక్కడ ఉండలేక నీకోసం పెట్టుకుంటొట్టేసాను విషాల్ ఐన్ సో సాల్ ఆకాష్ అంజలి నువ్వేంటి ఇక్కడ అవును నీ ఫ్రెండ్ భూమి ఎలా ఉంది కాలేజ్ అయిన తర్వాత అసలు నాతో కాంటాక్ట్ లోనే లేదు నీకు చెప్పలేదు కానీ తను నిన్ను లవ్ చేసింది ఆకాష్ ఇప్పుడు నీ గురించి ఆలోచిస్తూ ఉండేది ఎప్పుడు నీతో మాట్లాడటానికి ట్రై చేస్తూ ఉండేది అంతవరకు నా వైపు నుంచి చూసిన ప్రపంచం అప్పుడే నీ వైపు నుండి కనిపించింది పార్టిసిపేట్ చేద్దాం అనుకోలేదు నీకోసమే చేశా సీరియస్లీ నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా లేదు అది కనిపించాక ప్రపంచం నాకు నచ్చలేదు ఎక్కడున్నావో తెలీదు ఏం చేస్తున్నావో తెలీదు వెతికాను తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేశాను సోషల్ మీడియా అంతా సెర్చ్ చేశాను ఎక్కడా లేదు ఎక్కడున్నావు ఇంకా నన్ను ప్రేమిస్తూనే ఉన్నావా లేదా మర్చిపోయావా గౌతమ్ ఎస్ హైదరాబాద్లోనే ఉంది తను ఒక స్టార్ట్అప్ కంపెనీ రన్ చేస్తుంది వాట్ తన కంపెనీకి ఫండింగ్ ఇస్తుంది మా డాడీనే ఏ ఆకాష్ ఇంకో విషయం తనకి ఇంకా పెళ్లి కాలేదు ఎందుకు తెలీదు ఆ మాట వినగానే నాకు ఆనందం ఆగలేదు నేను చూడాలనే ఆరాటం నన్ను అసలు అక్కడ ఉండనివ్వలేదు అన్నేళ్ళ తర్వాత నన్ను చూస్తే ఎగ్జైట్ అవుతూ అనుకున్నాను కానీ అంత క్యాజువల్గా బిహేవ్ చేస్తే నాకు ఎలా రియాక్ట్ అని అర్థం కాలేదు మేబీ మూవ్ అవు అనుకున్నాను నేను క్లోజ్గా అబ్జర్వ్ చేయడానికే నేను ఈ ప్రాజెక్ట్ తీసుకున్నాను నాకు బాగా తెలిసిన కాలేజ్ అమ్మాయి నాకు అసలు తెలియనంత కొత్తగా కనిపిస్తుంటే అట్రాక్ట్ అయిపోయాను నన్ను నాకే కొత్తగా చూపిస్తుంటే ప్రేమించేశాను నా పేరు అభిప్రాయం ఏంటో తెలుసుకోవడానికే పెళ్లి చూపులో నా అబద్ధం చెప్పాను నన్ను ప్రేమించామని విన్నాను కానీ ఎంత అనేది అప్పుడే చూశాను భూమి నీ ప్రేమ తెలుసుకోలేక నేను చాలా బాధ పెట్టాను నువ్వు ఆ రోజు అలా వెళ్ళిపోతుంటే కోపం అనుకున్నాను ఆ తగ్గితే మళ్ళీ తిరిగి వస్తావని ఎదురు చూస్తున్నాను కానీ ఎంతో ఇష్టమైన నీ వాచ్ వదిలేసి వెళ్తుంటే అర్థమైంది భూమి నువ్వు ఆ రోజే నన్ను వదిలేసావని నీ ప్రేమ కొంచెం లేట్గా తెలిసిందనుకున్నాను కానీ చాలా లేట్ అయిపోయిందని ఎప్పుడు తెలుసుకున్నాను భూమి చిన్న ప్రాజెక్ట్ అన్న నేను చేస్తా అంటున్నాను కదా నేను నీతో మాట్లాడాలి ఆకాష్ ప్లీజ్ నాకు నీతో మాట్లాడడం లేదు मनसे करले स्वेच्छ భూమి అబ్బాయి వాళ్ళు టైం అయింది త్వరగా రెడీ అవమ్మా కొంచెం నవ్వండి మేడం మీరు నవ్వితే బాగుంటారు ఏమ్మా చూడగానే కనెక్ట్ అయ్యావా ఒకరిని ప్రేమిస్తే అతనికి చెప్పాలి తన ఇష్టమేంటో తెలుసుకోవాలి అసలు ప్రశ్నే అడగకుండా సమాధానం కోసం చూస్తే ఎలా రాళ్ళు ఇప్పటికే చాలా కాలం వెయిట్ చేయించాం ఎలాంటి బాబు నువ్వు ప్రేమించే అమ్మాయి పేరు భూమినా అవునండి మీరిద్దరూ మిస్ లో మీకు ఎలా తెలుసు దాని ప్రేమ గొప్పదండి అదే ఆకాశం అక్కడి నుంచి రప్పించింది నేను వాళ్ళిద్దరినీ ఒక్కటి చేసేలా చేసింది మొత్తానికి కూతురు పెళ్లి చేసి పంపించేస్తున్నాను దానికి పెళ్లి చేసి పంపించాలని కాదండి మన తర్వాత తనకో తోడుండాలి